అండి.
అది ఇంతకుముందు గొడవైంది కదా సార్, ఇక్కడ వచ్చారు కదా.
అవును నరేష్, నరేషా చెప్పండి నరేష్, చెప్పండి.
అవును, అది మీకు ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ ఒప్పుకున్నారని చెప్తారు సార్ మీరు.
అవును.
సార్ ఇట్లా అబద్ధాలు చెప్పొద్దు సార్, అబద్ధాలు చెప్తేనే గొడవలు అయిపోతే అనవసరంగా మీ మీద దాడులు చేస్తున్నారు. మీరు ఒక ఆఫీసర్ అయి ఉండి ఆ రకంగా అబద్ధాలు ఎట్లా చెప్తారు సార్?
ఏది దేనికి అబద్ధాలు చెప్తున్నాం మేము?
ఇప్పుడు ఎనభై శాతం మంది
రైతులు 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 ఉన్నారు, ఒప్పుకుంటున్నారు, కానీ వీళ్ళు లోకల్ ఉన్న వాళ్ళు.
కాదు సార్, మీరు సార్ అది కాదు సార్, ఇప్పుడు ప్రజలు రైతులు వాళ్ళు పండించుకునే పంట మంచిగా పండుతుంది, రెండు చెరువులు ఉన్నాయి, అంత మంచిగా ఉంది.
ఆ,
వాళ్ళు ఇయ్య అన్నప్పుడు వాళ్ళని మీరు బలవంతం చేయడం ఎందుకు సార్?
ఆ.
మీరు ఇంకా మీ ఆఫీసర్లు కుర్చీల మీద కూర్చొని ఇంకా రుబాబ్తో మాట్లాడుతున్నారు సార్ వాళ్ళ దగ్గర, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని.
మేము ఇప్పుడు వీరికి వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఆడికి వచ్చి మనము అడిగింది ఏంటిది? మనం వచ్చి అడిగింది వాళ్ళ ఒపీనియన్ తీసుకొని వస్తున్నాం, మనం వచ్చినాము, అవునా?
కరెక్టే సార్, మీరు వాళ్ళు ఒప్పుకుంటేనేమో తీసుకోవాలి, ప్రభుత్వానికి మీరు చెప్పాలి.
అవును, ఒప్పు వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాం కదా, ఎక్స్ప్లెయిన్ చేపిస్తుంటేనే కదా వీళ్ళు.
మీరు కాదు కాదు సార్, మీ సార్ సార్ మీరు అర్థం చేసుకోండి సార్, విజయ్ సార్.
ఓకే ఓకే.
ఇప్పుడు ప్రజలు వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు ఓకే, అందరూ అందరూ ఒప్పుకుంటే మీరు ఆడ ఇదే మాటలు మాట్లాడుతూనే ఇప్పుడు గొడవ అయింది కదా సార్ అనవసరంగా.
ఆ. మనం ఏం మాట్లాడలే, అసలు మాట్లాడక ముందే కదా.
ఇప్పుడు ఎనభై శాతం మంది ఒప్పుకున్నారు, ఇరవై శాతం మంది కావాలని చేస్తున్నారు దాంట్లో అన్నట్టు చెప్తున్నారు.
అవును.
ప్రతిదీ మీరు ప్రతిపక్షాల మీద నూకొద్దు సార్. ప్రతిపక్షంలో ఎవడు ఎంత దొంగల ముఠాగాలే ఉన్నారు, ప్రతిపక్షంలో ఎవడు మాకు మా ప్రజలకు సపోర్ట్ చేయట్లేదు ఎవరు.
ఓకే, చూద్దాం. ఓకే ఓకే ఓకే, మనకు సంబంధం లేదు ఇప్పుడు.
మేము అందరం ప్రజలమే వచ్చినాం సార్, మీరు అర్థం చేసుకోండి సార్. అటు చెప్పకుంటే ముఖ్యమంత్రి గారు చెప్పండి ఏంటంటే ప్రజలు ఒప్పుకుంటేనే మనం తీసుకున్నాం సార్.
ఓకే ఓకే.
ఇలాంటి గొడవలు అయితే ఇప్పుడు మీరు చూసింది కదా సార్, అన్ని కార్లు ధ్వంసం, ఇప్పుడు కార్లు ధ్వంసము, ఇప్పుడు వెంకరెడ్డి సార్కి ఏమో దెబ్బలు తగిలినాయి.
అవునవునవును అవునవునవును. సరే చెప్దాం, అట్నే చెప్దాం.
అట్లా చేయకండి సార్, అట్లా చేయకండి sir, please sir.
Right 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 okay అబ్బా, ఓకే.